మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ వద్ద మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మంజూరైన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేశారు మాజీ మంత్రి మహేశ్వరం MLA sabitha Indra Reddy. లబ్ధిదారులు సబితా ఇంద్రారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
మేనమామ ఇంత సాయం చేస్తే బాగుండు అన్నలో తమ్ముడు అని ఆలోచిస్తూ ఉంటాం. అట్లాగే ఈరోజు కేసీఆర్ కూడా ఆలోచించి ఏదో ఒక రకంగా ఆడబిడ్డకు అందించాలని లక్ష రూపాయలు అనేది పెట్టున్నారు. సంతోషం. ఈ ప్రభుత్వం కూడా వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా లక్ష రూపాయలు ఏం సరిపోతే తులం బంగారం కూడా ఇస్తామన్నారు ఎలక్షన్ కన్నా ముందు. సో ఇప్పుడు నేనేం చెప్తున్నా అంటే ప్రభుత్వానికి, ఇప్పుడు మీకు ఇస్తున్న మీ ఆడబిడ్డలకు అందరూ కూడా తులం బంగారం బాకీ ఉంటారు. ఇప్పుడు వాళ్ళు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే తులం బంగారం, ఎందుకంటే ఇప్పుడు కూడా దొరుకుతలేనట్టుంది, ఇంకా బంగారం జర షార్టేజ్ ఉన్నట్టుంది, దొరుకుతలేనట్టుంది. కాబట్టి చెక్ ఇచ్చినా సరే లక్ష రూపాయలు కేసీఆర్ గారు ఇచ్చిన చెక్కే ఇచ్చున్నారు. మీరు ఇచ్చిన మాట ప్రకారం ఎలక్షన్ అయిన తర్వాత తొమ్మిది నెలల నుండి వచ్చిన చెక్కులు ఉన్న వాళ్ళందరికీ కూడా మళ్ళీ తులం బంగారం ఇవ్వాల్సిందే. ఎప్పుడైనా ఆ ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు ఎవరు వచ్చినా కూడా ఖచ్చితంగా అడుగుదాం, నా తులం బంగారం అయితే బాకీ ఉన్న ఖచ్చితంగా అడిగి తీసుకునే ప్రయత్నం చేద్దామని మనం చేసుకుంటూ కేసీఆర్ గారు మాట్లాడుతున్న సందర్భంలో ఎప్పుడు చెప్తూ ఉంటాడు, ఆడబిడ్డలకు సంబంధించినంత వరకు కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. దాంట్లో భాగంగానే మిషన్ భగీరథ అంటే మనం నల్లాలతో నీళ్ళు తెచ్చుకుంటున్నాం ఊర్లలో. మేము ఒకసారి మాట్లాడుతూ మన దగ్గర హైదరాబాద్ లో ముఖ్యంగా మన కాన్స్టిట్యూన్సీ లో కొత్త కాలనీలు వచ్చినాయి కదా, కొన్ని కాలనీస్లకి పైప్ లైన్ లేదంటే ఆశ్చర్యపోయింది ఆయన. నీళ్ళు వస్తలేవంటే అదేంటంటే పైప్ లైన్ వేయాలన్నా ఇంకా ఇంటింటికి వస్తలేవు అన్నప్పుడు ఎంత కావాలి చెప్పు డబ్బులు అంటే పన్నెండు వందల కోట్లు మొత్తం మున్సిపాలిటీస్ కలిపితే పన్నెండు వందల కోట్లు ఇచ్చాడు. ఆ సందర్భంలో ఒక మాట అన్నాడు, ఆడబిడ్డ బిందె పట్టుకొని బయటకు వస్తే మనకు పరువు తక్కువ కానీ వాళ్ళకి కాదమ్మా, ఆడబిడ్డ బిందె పట్టుకొని బయటికి రాకుండా చూసుకోండి అని చెప్పాడు.